కార్తిక మాస మహారుద్ర యాగ మహోత్సవ ఏర్పాట్లను పరిశీలించిన పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి ఆదివారం హనుమకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలో పశువుల మైదానం నందు నవంబర్ 3వ తారీఖు నాడు నిర్వహించనున్న కార్తీక మాస మహారుద్రయాగ ఏర్పాట్లను పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. అన్ని శాఖల అధికారుల సమన్వయంతో పనిచేయాలన్నారు. కావున భక్తులు అధిక సంఖ్యలో ఈ మహారుద్రయాగ మహోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు. భూమి సర్వే నెంబర్ 991లోని 4.11 ఎకరాల భూమి దేవస్థానానికి చెందిందని ప్రభుత్వం అధికారికంగా ప్రకటించిందన్నారు.
పట్టణంలో కుంకుమేశ్వర స్వామి టెంపుల్ ఆధ్వర్యంలో నవంబర్ 3వ తారీఖున మహా రుద్ర అభిషేకం, రుద్రయాగం, మహారుద్రయాగం దగ్గర దగ్గర 450 నుండి 500 మంది జంటలతో 108 కుండలాలతో, హోమగుండాలతో పెద్ద ఎత్తున ఇక్కడ మహారుద్రయాగం జరగబోతుంది. దీని ప్రధాన ఉద్దేశము రాష్ట్ర ప్రజల యొక్క శ్రేయస్సు, మరీ ముఖ్యంగా మన పరకాల నియోజకవర్గ యొక్క ప్రజల యొక్క శ్రేయస్సు, ఆయురారోగ్యాలు కలిగించాలి అని చెప్పి ఈ యాగం ద్వారా రైతుల యొక్క జీవితాలు కానీ, వ్యాపారస్తులు కానీ, ప్రతి కుటుంబానికి కూడా వాళ్ళ ఆరోగ్యపరంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందాలి. ఎలాంటి దుష్ట శక్తులు వారి కుటుంబాల మీద ఎక్కడ ప్రచారం జరగవద్దు, వాటి చూపు పడొద్దనే ఉద్దేశంతో చేస్తున్నాం. దీనిలో ప్రధానంగా కుంకుమేశ్వర స్వామి యొక్క పూజారులు, అదేవిధంగా పాలకవర్గం, ఇంకా కొందరు ఉత్సాహవంతులు, భక్తి భావంతో గల వ్యక్తులందరూ కలిసి దీన్ని నిర్వహణ చేపట్టడం అనేది చాలా అభినందనీయమైన విషయము.
అదేవిధంగా కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా ఇప్పుడు మీరే చూశారు. వచ్చిన భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచినీటి సౌకర్యం కానీ, రెస్ట్ రూమ్ల సౌకర్యం కానీ, భోజన సౌకర్యం కానీ ఏర్పాటు చేయడంతో పాటుగా మొత్తం 51 మంది నిష్ణాతులైన శాస్త్రోక్తంగా తిరుపతి దేవస్థానం యొక్క మన వేద పాఠశాలలో ఉన్నవాళ్ళు, అదేవిధంగా ఇతర ప్రాంతం నుండి కూడా వేద పాఠశాలలో నిష్ణాతులైన బ్రాహ్మణులను పిలిపించి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాం. 3630 సార్లు ఆ శివనామ స్తోత్రాన్ని జపిస్తూ ఈ మహాయాగాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. కనుక ఒక్క పరకాల నియోజకవర్గమే కాకుండా ఇటు పక్కనున్న భూపాలపల్లి కావచ్చు, అటు పక్కనున్న హుజూరాబాద్ కావచ్చు, ఇటు పక్కనున్న హనుమకొండ కావచ్చు, ఈ యాగంలో భాగస్వామ్యం తీసుకొని ఈ దర్శనం చేసుకొని పునీతులు కావాల్సిందిగా వారి ఈ అవకాశాన్ని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కూడా నేను వారిని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి దీంట్లో కూడా చాలామందిగా వాలంటీర్గా పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటూ మరొకసారి ఈ ప్రాంత ప్రజలందరూ కాకుండా ఇంకా వాళ్ళ వాళ్ళ బంధువర్గాలను కూడా తెలియజేసి ఈ పుణ్య కార్యక్రమంలో వాళ్ళను కూడా భాగస్వాములయ్యి వాళ్ళు కూడా దైవ దర్శనం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, ఒకటి ఈ మహా
చేసినట్టుగా కొన్ని దశాబ్దాలు, అంతేనా? 40 సంవత్సరాలుగా ఇప్పుడు ఈ యాగ నిర్వహణ జరుగుతున్న ప్రాంతం ఏదైతుందో మొత్తం 4 ఎకరాల 11 గుంటలు. సరే, కొందరు దీని మీద కన్నేసిన వాళ్ళు చనిపోయిన వాళ్ళు ఉన్నారు, బతుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. పేర్లు నేను తీసుకోదలుచుకోలేదు, ఎందుకంటే కావాల్సిన కార్యం భగవంతుడే నెరవేర్చుకున్నాడు. ఇది పూర్తి స్థాయిలో 100కు 100% ఇది కుంకుమేశ్వర స్వామి యొక్క ఆస్తిగా నిర్ధారణ జరిగింది. అదేవిధంగా చట్టపరమైన కార్యక్రమాలు కూడా అన్నీ నిర్వర్తించడం జరిగింది. కోర్టు ద్వారానే కాకుండా రెవెన్యూ ద్వారా కూడా ఈ హక్కులు పూర్తిగా కుంకుమేశ్వర స్వామి టెంపుల్కే, ఆ దైవానికి, ఆ శివుడికే ఉన్నదని చెప్పి కూడా నిర్ధారణ జరగడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా ఇంతకుముందు విచారణ మాట్లాడినట్టు, మురుగురు మాట్లాడినట్టుగా 94, 95లో ఇటువంటి కార్యక్రమానికి ఆ రోజు వారు సాక్షిగా ఉన్నారు. ఈరోజు కుంకుమేశ్వర స్వామి యొక్క కృషి అందరిది ఉన్నది, వాళ్ళందరిది. కానీ నేను ఒక సాక్షిగా ఉండడం అనేది నిజంగా నాకు ఆ భగవంతుడు ఇచ్చిన ఒక ఆశీర్వాదం. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ప్రభుత్వంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు వారి యొక్క భూమి, కుంకుమేశ్వర స్వామి యొక్క ఈ 4 ఎకరాల 11 గుంటల భూమి ఏదైతే ఉందో అన్యక్రాంతం కాకుండా పూర్తి సర్వ హక్కులు కూడా స్వామికి చెందడం అనేది కూడా నిజంగా స్వామికి నేను సదా కృతజ్ఞుని. నా హయాంలో అది జరగడం అనేది చాలా సంతోషకరమైన విషయం. వాళ్ళని మభ్యపుచ్చాలని చూశారు. ఈ మధ్యకాలంలో ఒకరిద్దరు నన్ను కూడా మభ్యపుచ్చాలని చూశారు. కానీ ఇది దైవ ఆస్తి కనుక ఆయన కాపాడుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆ కుటుంబ శ్రమను కూడా, వారి యొక్క పట్టుదలను కూడా మనం మనస్ఫూర్తిగా అభినందించవలసిన అవసరం ఉన్నది. అదేవిధంగా దీనికి ఇక్కడ ప్రాంత గతంలో ఉన్న కమిటీస్ కానీ, ఇవాళ ఉన్న కమిటీస్ కానీ ఈ భూమిని కాపాడే విషయంలో అంతకుముందు వెంకన్న నాయకత్వంలో వాళ్ళ బాగా ఉండే, ఈరోజు రాజేశ్వరరావు గారి నాయకత్వంలో వీళ్ళందరూ ఉన్నారు. అందరి నాయకత్వంలో కూడా ఎప్పటికప్పుడు దీన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం జరిగింది. వారందరికీ కూడా మనస్ఫూర్తిగానే అభినందనలు తెలియజేస్తున్నాను.
ఒక ఆలోచన వచ్చిన తర్వాతనే అవసరంగా జడ్జిమెంట్ వచ్చిందని అనుకుంటున్నాం. అవసరంగా భగవత్ సంకల్పంతో చివరి దశలో కూడా ఎమ్మెల్యే గారు రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితే మిగతా వారిని పురమాయించి దాని యొక్క కుంకుమేశ్వర స్వామి దేవస్థానానికి పూర్తి రికార్డ్స్ కూడా చేయడం జరిగింది. నేను తెలుగు యువత నియోజకవర్గ అధ్యక్షుడు ఉన్నప్పుడు 1984లో అప్పుడు అన్యాక్రాంతమై ఈ భూమిని లేఅవుట్ చేసి కూడా కొంతమంది ఇక్కడ వ్యాపారస్తులకు రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరిగింది. అప్పుడు మేము యువకులం కాబట్టి దీన్ని ఎట్లా కాపాడాలి ప్రజల ఆస్తి అని చెప్పి ఆ రోజు యతిరాజరావు గారు దేవాదాయ శాఖ మంత్రిగా ఉండే, వీళ్ళ తాతగారు రామలింగం గారు ని వెంట పెట్టుకుని హైదరాబాద్ పోయి కోర్టులో ఒక హైకోర్టు అడ్వకేట్ను మాట్లాడి అప్పంచి పోరాటం 42 సంవత్సరాలు సుదీర్ఘంగా జరిగింది. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా నా దగ్గర కూడా చాలామంది వచ్చి నన్ను కూడా కొంచెం ప్రలోభాలు పెట్టి భూమికి నీకు కావాల్సి ఏమి కావాలి అని అడగడం జరిగింది. కానీ ప్రజల ఆస్తి ఇట్లా మేము ఒక నాయకులము ప్రజల ఆస్తిని మీకు మేము అప్పచెప్తే మా యొక్క రాజకీయ జీవితమే ఇది సరైనది కాదు వాస్తవంగా చెప్పి ఆ రోజు మేము నిరాకరణ జరిగింది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, సార్ను కూడా ప్రలోభ పెట్టినట్టుగా. అంటే చాలామంది దీని మీద కన్నేసి ప్లాట్లు చేసి రిజిస్ట్రేషన్ చేసుకొని 2-3 చేతులు కూడా మారినాయి. ఒక జాతీయ పార్టీ నాయకులు మాకు తెలుసు వాస్తవంగా, పేర్లు సార్ కూడా చెప్పలేదు, నేను కూడా చెప్తలేము. కానీ వాళ్ళు ఇది అమ్మిన ఆల్రెడీ మొత్తం ఈ స్థలాన్ని. కానీ ఏదైనా కూడా భగవత్ సంకల్పము, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు అయితేనేమి ప్రజల యొక్క సంకల్పము, ఆ కుటుంబం వాస్తవంగా ఎన్నో సంవత్సరాలు పోరాటం చేసినటువంటి రామలింగము, నాగభూషణము, మా సంపత్ అయ్య గారి యొక్క కుటుంబం కూడా బాగా దానికి సేవ చేసిండ్రు.
పరంగా.
రెగ్యులర్గా పోయి మేము అప్పుడు ఆర్థికంగా సాయం చేసినా చేయకున్నా వాళ్ళు మాత్రం ప్రతిసారి కోర్టుకు పోయి దాన్ని ఈ మనకు తీర్పు వచ్చేదానికి కూడా పోరాటం చేసిన వారికి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
సంబంధించి ఈ 40 ఏళ్ళ నుంచి జరుగుతున్న హైకోర్టు పోరాటంలో తుది దశకు చేరుకున్న దశలో అది రెవెన్యూకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఈ దశలో ఎమ్మెల్యే గారు ప్రత్యేక శ్రద్ధతో కలెక్టరేట్లో ఫాలోఅప్ చేసి మా నుంచి కూడా రికార్డ్స్ అన్నీ వెంట వెంటనే అందించి మనకు అడిషనల్ కలెక్టర్ చేతుల మీదుగా మనకు అనుకూలంగా, అంటే టెంపుల్కి అనుకూలంగా తీర్పు రావడం జరిగింది. అంటే ఆ రికార్డుల్లో సదరు భూమి ఇంగుజ టెంపుల్ మీద రికార్డు ఎంట్రీ చేయవలసిందిగా ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అదే రోజు గౌరవ ఎమ్మెల్యే గారికి, టెంపుల్ కమిటీ చైర్మన్ గారికి కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అది ఎంట్రీ చేయడం కూడా అయిపోయింది. దానికి సంబంధించిన 1B November 3కి అందజేస్తాం. బుక్ కూడా అతి త్వరలో ఒక నెల లోపల మేము అందజేయడానికి ప్రయత్నిస్తాం.
Okay, thank you.